హలో, చూస్తున్నారా? ఇది సిటీఆర్ఐకి వెళ్ళే మెయిన్ రోడ్డుకి పక్కనే చర్చి పక్కన రోడ్డు ఉంటుంది. అక్కడ ఇక్కడ నివాసితులు వేస్తుంటారు అన్నమాట. ఇది మరి పండగ జరిపోయింది. పండగ దగ్గర ఏంటంటే మనకి వేస్ట్ ఉంటుంది, వ్యర్థాలు ఉంటాయి. అవన్నీ మన ఇంట్లో వేసి మనకి పారిశుద్ధ్య పని వారికి ఈ మనకి వ్యాన్ వస్తుంది కదా, వాళ్ళకి చెప్పాలి. ఇది చెత్త కాదు, ఈ చెత్త నుంచి కూడా మనం సంపదను సృష్టిస్తాం. అది మరి ప్రభుత్వం కూడా ప్లాంట్ మన రాజమండ్రిలో ఉంది. మరి ఇలాంటి పరిస్థితులు వాతావరణంలో ఉంటే మరి ప్రజారోగ్యం ఎలా ఉంటుంది చెప్పండి ఒక్కసారి మీరు. ఎందుచేతంటే ఇది మనుషుల్లో ఆలోచనల్లో మార్పు రావాలి. దీనికోసం ఏంటంటే మన సైకాలజీలో ఏంటంటే రెండు థియరీస్ ఉంటాయి. ఒక థియరీ ఉంటుంది, theory of punishment and theory of gifts అని. అంటే ఏంటి, మనం ఎవరైనా సరే ఒక పని చేసినట్లయితే, మంచి పని చేసినట్లయితే వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చి మనం అభినందిస్తాం. అలాగే ఒక చెత్త పని చేసినట్లయితే ఇలాగ రోడ్డు మీద మన ఇంట్లో ఏంటి సామాన్ అంత చెత్త అంతా కూడా, మురికి అంతా కూడా, అంటే డస్ట్ అంతా కూడా మన రోడ్డు మీద అలా వేసేయడం అనేది, ఇలాంటి వ్యక్తుల్లో మార్పు రావాలంటే ఏం చేయాలి అంటే, ఇలా వేయకుండా ఉన్న వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాం, వాళ్ళకి ఒక 1% పన్ను తగ్గిస్తాం సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి అని, హౌస్ ట్యాక్స్ తగ్గిస్తాం అని అన్నారనుకున్నారు. మరి మార్పు వస్తుందా లేదా? ఎలా వేసిన వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టి నిఘా పెట్టి మరి ఎవరైతే వేశారో వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం వల్ల మారతారా? ఇదేది కాదు. ఏంటి అంటే నా పద్ధతి ప్రకారం ఏంటంటే మనిషి యొక్క ఆలోచనలో మార్పు రావాలి. మన చెత్త మనకు బరువు అయినప్పుడు ఇలా రోడ్డు మీద వేస్తే 10 మందికి ఇది ఆరోగ్యానికి భంగకరం కదా అనే ఒక మంచి సదాలోచన అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి రావాలి. పెద్దవాళ్ళకి మనం ఏం చెప్పలేము. పెద్దవాళ్ళకి మార్పు వస్తుందని మనం అనుకున్నట్లయితే ఇలా ఎందుకు వేస్తారు రోడ్డు మీద? రోడ్డు మీద చాలామంది ఏంటంటే సీసా పెంకులు కూడా వేస్తుంటారు, కొట్టేసి తాగేసి లేదా పెంకులు వేస్తుంటారు. ఇది ఎవరిది బాధ్యత? ఎవరు మారాలి అంటే పౌరుల్లో మార్పు రావాలి. ఎందుకంటే ప్రభుత్వం మంచిగా ఉండొచ్చు, అధికారులు మంచిగా ఉండొచ్చు, కానీ పౌరులు మంచిగా లేకపోతే మొత్తం మన యొక్క సదుపాయాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి, మన సౌకర్యాలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. అందుకోసం ఏంటంటే రాజమండ్రిలో కూడా ఏంటంటే మెయిన్ మరి ఐఏఎస్ అంటే మరి కమిషనర్ గారు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. మరి ఇలాంటి దుస్థితి అనేది రాబోయేది మళ్ళీ ఏంటంటే ఒక ఇది కాదు, ఒక కార్యక్రమం, ప్రత్యేక కార్యక్రమం కింద నిలబెట్టాలి. లేదా చెత్త వేయకుండా ఉండడానికి మనంతా శ్రద్ధ తీసుకోవాలి అనే ఒక ఆలోచన రప్పించడానికి ఒక వినూత్నమైనటువంటి పథకం అనేది మరి మంచి ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు, ఈ కమిషనర్స్ వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక ఆలోచన చేయాలి. అంటే ఎలాగా we can change the minds of the people, minds of the citizens.
అనే ఆలోచన చేస్తే మరి అందరికీ కూడా బాగుంటుంది ప్రజారోగ్యం. మరి దానికోసమే మనం అందరూ తాపత్రయపడాలి. నేను ఆరోగ్యంగా ఉంటే కుదరదండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అదే నా యొక్క లక్ష్యం. మరి ఇది ఈ విషయాల గురించి ఎవరు చెప్తున్నారనుకుంటున్నారు? మరి నేనే డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry నుంచి మాట. ఇది సుబ్రహ్మణ్య నగర్లోనే ఇది ఇది అనుకోకండి, ప్రతి చోట ఉంటాయి ఇలాగ. అది అంటే ఇది మన ఆలోచన విధానంలో మారకపోతే ప్రతి చోట కూడా మరి మనకి అంటురోగాలు రాకుండా ఎలా ఉంటాయి? అంటురోగాలు వస్తాయి, మళ్ళీ వైద్యుల దగ్గరికి వెళ్ళాలి. అంతే అంటే మరి ప్రజారోగ్య సిబ్బంది కూడా ప్రజల్ని అవేర్ చేయాలి. ఎవరు వేస్తున్నారో నిఘా పెట్టాలి. నిఘా పెడితే జరుగుతుంది. అంటే వాళ్ళని శిక్షించమని నేను ఏం చెప్పను, వాళ్ళలో పరివర్తన తీసుకురావాలి. లేదా ఎవరైతే వేయకుండా ఉంటారో వేసే వాళ్ళని గవర్నమెంట్ రెండోసారి వాళ్ళు వేయకుండా ఉంటే మీకు గిఫ్ట్ ఇస్తాం, మీకు ఒక రకమైన గుర్తింపు ఇస్తాం, వేయకుండా ఉండండి అని వాళ్ళకి ప్రోత్సహించాలి. పనిష్మెంట్ ద్వారా మనం మార్చలేము. పనిష్మెంట్ ద్వారా కానీ అంటే వాళ్ళకి ఎప్రిషియేట్ ద్వారా, థియరీ ఆఫ్ ఎప్రిసియేషన్ ఉంటుంది అన్నమాట, పొగడాలి. మీరు వేయకుండా ఉంటే మీరు చాలా మంచి పౌరులు, మీకు మంచి ఒక గిఫ్ట్ ఇస్తాము, మీకు అంతలోనే గుర్తింపు ఇస్తాం. మీ వల్ల ఏంటంటే మనకు ప్రజారోగ్యం అనేది చెడిపోతుంది, అది అలాగనే ఉండండి, అలా చేయండి, కాస్త హెల్ప్ చేయండి అని ప్రజారోగ్య సిబ్బంది మాత్రమే చొరవ తీసుకోవాలి. ఇది కమిషనర్ గారే చొరవ తీసుకోవాలి. ఉద్యోగుల చేత అందరి చేత కూడా ఇలా ఈ రకంగా ఉన్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా ఉండకూడదు, ఎలా కూడదని. అంతే అంటే ఇది ఆరోగ్య సిబ్బందికి మరి కమిషనర్ వారికి వాళ్ళ దృష్టిలో కూడా తీసుకెళ్తాను నేను. ఎందుకంటే ఇది ఒక్కటే కనే కాదు, ప్రతి వీధిలో కొన్ని కొన్ని చోట్ల అందరూ పండగ వచ్చింది కదా, వాళ్ళ ఇల్లు శుభ్రంగా ఉండాలి, రోడ్డు మీదకి మనం అన్ని చేరేయాలి. మరి ఎన్నో ఈ యొక్క ఇటువంటి లారీలు ఎన్ని వచ్చి తీసుకెళ్తే మాత్రం ఉపయోగం ఉంది ఈ ప్లాంట్స్. అలా కాదు, మరి మనందరిలో కూడా మార్పు రావాలని మా కోరుకుంటూ మీ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry. నమస్కారం. ఓకే, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. Okay, thank you.